హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్, మా ఊరు నూజివీడు. నేను ప్రీవియస్ వీడియో అంటే ముందు వీడియోలో 1862 విక్టోరియా క్వీన్ హాఫ్ అనా కాయిన్ వాల్యూస్ అయితే చెప్పానండి. అది 1862వ సంవత్సరం అయ్యి. ఇప్పుడు ఈ వీడియోలో రిమైనింగ్ కాయిన్ వాల్యూస్ అండి, హాఫ్ అనా కాయిన్ వాల్యూస్ మిగతాయి అండి. ఈ హాఫ్ అనా కాయిన్లు నెక్స్ట్ 1875, 76 సంవత్సరాల్లో కూడా తయారైనాయండి. ఈ 1875, 76 సంవత్సరాల్లో తయారు చేయబడిన రెండు రకాల కాయిన్లు కూడా రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 1875వ సంవత్సరం కలకత్తా మింట్ కాయిన్ అనేది ఎక్స్ట్రీమ్లీ రేర్, అంటే బాగా ఎక్కువ రేర్ కాయిన్ అండి. ఇలాంటి కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఆ కాయిన్ అనేది యుఎన్సి కండిషన్లో ఉంటే ఖచ్చితంగా అయితే అది వెంటనే సేల్ అవుతుందండి. ఆ కాయిన్ ఫైన్ కండిషన్లో 7,000, very fine condition 15,000, extra fine condition 35,000, UNC కండిషన్లో అక్కడ రేట్ అనేది ఇవ్వలేదండి, అంటే 40,000 నుంచి 50,000 వరకు కూడా ఉండొచ్చండి. ఈ కాయిన్ అనేది చాలా చాలా వాల్యుబుల్ కాయిన్. అయితే ఈ కాయిన్ బుక్లో ఉన్న రేట్ల కన్నా కూడా అంటే బయట మార్కెట్లో తక్కువ రేట్లకైతే కొంటారండి. ఇక్కడ ఫైన్ కండిషన్లో 7,000 ఇచ్చారు, ఇది ఒక 3,000 వరకు కొంటారండి ఫైన్ కండిషన్లో. వెరీ ఫైన్లో 3,500, ఎక్స్ట్రా ఫైన్లో 10,000 నుంచి 10,000 వరకు కొనే అవకాశం ఉందండి. ఇక్కడ బుక్లో 35,000 ఇచ్చారు కానీ ఆ రేటుకి అయితే కొనరండి. అదే ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే దీని వాల్యూ 20 నుంచి 30,000 లోపు ఉండొచ్చండి. ఎందుకంటే ఇక్కడ కాయిన్ కండిషన్ అనేది మెయిన్ అండి. అంటే ఆ కాయిన్ కండిషన్ ఎలా ఉండాలంటే యుఎన్సి కండిషన్ ఉండాలి, కాయిన్ పైన ఎలాంటి గీతలు పడకూడదు, మింటి మార్కులు ఏమి చెరిగిపోకూడదు, చాలా నీట్గా ఉన్నట్లయితే అలాంటి కాయిన్లు అయితే 20 నుంచి 30,000 వరకు అయితే కొనే అవకాశం అయితే ఉంటుందండి. ప్రజెంట్ మార్కెట్లో వీటి వాల్యూస్ అనేవి ఎలా ఉన్నా సరే ఇలాంటి రేర్ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే, ఇలాంటి కాయిన్లు మీరు ఒక 4-5 సంవత్సరాలు దాచుకున్నట్లయితే తర్వాత తర్వాత వీటి విలువ పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదండి. ఇలాంటి రేర్ కాయిన్లు అనేవి మీ దగ్గర ఉన్నప్పుడు వీటి విలువ అనేది రాబోయే రోజుల్లో పెరుగుతుంది కానీ తగ్గదండి. నెక్స్ట్ 1976, ఈ 1976 కాయిన్లు కూడా రేర్ కాయిన్ కేటగిరీలోనే ఉన్నాయి కానీ వీటికి ధర అనేది తక్కువలో ఉందండి.
ఈ కాయిన్ అనేది ఫైన్ కండిషన్లో మీ దగ్గర ఉంటే ఇక్కడ 750 ఇచ్చారు, కానీ బుక్లో బయట అయితే 250 నుంచి 300 కొంటారండి. వెరీ ఫైన్లో అయితే ఇది 300 నుంచి 400. ఎక్స్ట్రా ఫైన్లో ఈ కాయిన్ ధర 1000 నుంచి 1500. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ ధర 3000 నుంచి 5000 అయితే ఉంటుందండి. మీకు ఈ బుక్లో ఉన్న రేట్ రావాలంటే ఈ కాయిన్లు మీరు జాగ్రత్తగా దాచుకుని ఇంకో 2-3 సంవత్సరాలు అయితే వెయిట్ చేస్తే తర్వాత అయితే వాటి ధరలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ విక్టోరియా ఎంప్రెస్. ఇప్పటి వరకు మనం చూసిన విక్టోరియా క్వీన్ అండి. నెక్స్ట్ విక్టోరియా ఎంప్రెస్ హాఫ్ అనా. ఇవి కూడా హాఫ్ అనా కాయిన్సేనండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది portrait in profile of Victoria Queen. ఇది విక్టోరియా క్వీన్ గారి పోర్ట్రేట్ అండి. రివర్స్ సైడ్లో ఇలా ఉంటుంది. హాఫ్ అనా, హాఫ్ అనా 1877. ఈ కాయిన్ తయారు చేయబడిన metal copper, weight 12.88 grams, size 30.70 to 31.10 mm, shape circular shape. Mint identification. దీనిలో కలకత్తా మింటు, బాంబే మింటు రెండు మింట్లు అయితే ఉన్నాయండి. ఈ 1877లో ఈ కాయిన్ అనేది మనకి రెండు మింట్లు అయితే తయారు చేయబడిందండి. ఇవి కూడా రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ బాంబే మింటు, కలకత్తా మింట్లో అయితే తయారు చేయబడిందండి. ఫైన్ కండిషను, వెరీ ఫైన్ కండిషన్లో వీటి వాల్యూలో కొంచెం డిఫరెన్స్ ఉందండి. బాంబే మింట్ కన్నా కలకత్తా మింట్ కొంచెం వాల్యుబుల్ అండి ఈ కాయిన్లో. ఫైన్ కండిషన్లో రెండింటికి ఒకే వాల్యూ ఉంది. వెరీ ఫైన్ కండిషన్లో కూడా ఒకే వాల్యూ ఉంది. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో మాత్రం కలకత్తా కాయిన్ 1000 రూపీస్ ఇక్కడ ఎక్కువ ఇచ్చారండి. యుఎన్సి కండిషన్లో 5000 ఎక్స్ట్రా ఇచ్చారండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవి యుఎన్సి కండిషన్లో ఉంటే వీటికి మీకు 3000 నుంచి 5000 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎవరికైనా నీడ్ అంటే అవసరం ఉంటే 10,000 పెట్టైనా కొనేవాళ్ళు ఉంటారండి. అదే అవసరం లేకపోతే మీకు అంత ధర అనేది ఏమి కూడా రావండి. ఇక్కడ కాయిన్లు మనం అమ్మాలన్నా కొనాలన్నా సిచ్యుయేషన్ అండ్ డిమాండ్ అనేది ఇంపార్టెంట్ అండి. కాయిన్ యొక్క అవసరాన్ని బట్టి దాని ధర అనేది పెరగొచ్చు లేదా తగ్గను వచ్చండి. ఇప్పుడు ఎవరైనా పెద్ద కలెక్టర్స్ ఉంటారు, వాళ్ళకి ఈ కాయిన్లు అవసరమైన అనుకోండి, అర్జెంటుగా అవసరం అనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టైనా కొనడానికి అయితే ఇష్టపడతారండి. ఎవరికి అవసరం లేకపోతే అది ఎంత రేర్ కాయిన్ అయినా సరే ఎక్కువ రేటు పెట్టి కొనడానికి అయితే ఎవరు కూడా ఇష్టపడరండి. ఈ బుక్కులో ఉన్న రేట్లు అనేవి జస్ట్ ఏంటంటే మనం ఏవి రేరు స్కేర్ అని తెలుసుకోవడానికే. కొన్ని కాయిన్లు ఈ బుక్లో ఉన్న రేటుకి కొనే అవకాశం ఉంటుంది, కొన్ని కాయిన్లు ఈ బుక్లో ఉన్న రేటు కన్నా చాలా తక్కువ రేటుకి కొనే అవకాశం ఉంటుంది, కొన్ని కాయిన్లు ఈ బుక్లో ఉన్న రేటు కన్నా చాలా ఎక్కువ రేటు ఉండే కాయిన్లు ఉంటాయండి. అవి కాయిన్ కండిషన్ బట్టి, కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి కాయిన్ విలువలు అనేవి కూడా డిపెండ్ అయి ఉంటాయండి. నెక్స్ట్ George sixth king half అనా కాయిన్లు అండి. Observe portrait in profile of King George sixth. ఇది కింగ్ జార్జ్ సిక్స్త్ గారి పిక్చర్ అండి. కింగ్ జార్జ్ సిక్స్త్ ఎంపరర్ ఉంటుంది, ఇది ఆయన పిక్చరు. నెక్స్ట్ రివర్స్ సైడ్లో value in English and 4 languages. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ 4 భాషల్లో కూడా కనిపిస్తున్నాయండి. 4 భాషల్లో దానిపైన హాఫ్ అనా అని రాస్తుంది. మనకి ఇండియా హాఫ్ అనా 1942 అంటే ఈ కాయిన్ 1942 సంవత్సరంలో తయారు చేయబడింది. ఈ కాయిన్ తయారు చేసిన మెటల్ వచ్చి nickel brass, weight 2.91 grams, size 17.40 into 19.80 mm, shape square rounded corners. ఈ కాయిన్ అనేది మనకు ఫస్ట్ టైం 1942 సంవత్సరంలో అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ మనకు 2 మింట్లు అయితే తయారు చేయబడింది. బాంబే మింటు, కలకత్తా మింటు. ఇది బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ బాంబే మింట్ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే 50 రూపాయల నుంచి 75 రూపాయలు వస్తాయండి. నార్మల్ కండిషన్లో దీనికి 10 నుంచి 15 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. దీనిలో కలకత్తా మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కలకత్తా మింట్ కాయిన్ మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఆ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి 150 నుంచి 200 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుందండి. ఒక్కోసారి కొంతమంది అవసరం లేకపోతే 100 రూపాయలకు కూడా కొంటారండి. ఇక్కడ కాయిన్లో మనకు కావాల్సిన మెయిన్ సిచ్యుయేషన్ అండ్ డిమాండ్. ఇక్కడ చూసినట్లయితే 1942 స్కేర్స్ కాయిన్ అండి. ఇది ఫైన్ కండిషన్లో అయితే 15 రూపాయల నుంచి 20 రూపాయలు ఉంటుందండి. వెరీ ఫైన్ కండిషన్లో 25 నుంచి 30 రూపాయలు ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 50 నుంచి 60 రూపాయలు అయితే దీని ధర అనేది ఉంటుందండి. నెక్స్ట్ 1943 సంవత్సరంలో ఈ కాయిన్ కలకత్తా మింట్ ద్వారా తయారైందండి. ఈ కాయిన్ కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఇక్కడ సి అంటే common coin category. Common coin కేటగిరీలో ఈ కాయిన్కి పెద్ద వాల్యూ అనేది ఏముంటుందండి. ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే 50 రూపాయల నుంచి 70 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఫైన్, ఎక్స్ట్రా ఫైన్ ఈ కండిషన్లో అయితే 10 నుంచి 15 రూపాయలు అయితే ఉంటుందండి. నెక్స్ట్ 1944 ఈ కాయిన్ కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఇది యుఎన్సి కండిషన్లో దీనికి 50 రూపాయల నుంచి 70 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. నార్మల్ కండిషన్లో 10 నుంచి 15 రూపాయలు ఉంటుందండి. నెక్స్ట్ 1945 సంవత్సరం కాయిన్ అండి. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ ఫైన్ కండిషన్లో అయితే 20 రూపాయలు కొంటారండి. వెరీ ఫైన్లో 25, ఎక్స్ట్రా ఫైన్లో 40 రూపాయల నుంచి 50 రూపాయలు వస్తాయండి. ఈ కాయిన్కి యుఎన్సి కండిషన్లో 125 నుంచి 175 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ కాయిన్లు ఇలాంటి స్కేర్ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. స్కేర్ కాయిన్లు, రేర్ కాయిన్లు ఉన్నట్లయితే అవి వెంటనే అయితే సేల్ అవుతాయండి.
నెక్స్ట్ 1945 తర్వాత మళ్ళీ ఈ కాయిన్లు మనకి 1946 నుంచి అయితే మళ్ళీ తయారు చేయడం జరిగిందండి. సేమ్ సేమ్ మెటల్ అండి, కాపర్ నికెల్. సారీ, ఇక్కడ మెటల్ అనేది చేంజ్ అయిందండి. ఫస్ట్ నికెల్ బ్రాస్ మెటల్తో తయారు చేశారు. నెక్స్ట్ 1946 నుంచి ఈ కాయిన్లని కాపర్ నికెల్తో అయితే తయారు చేయడం జరిగిందండి. వెయిట్ అక్కడ ఇక్కడ సేమే ఉందండి, సైజు కూడా సేమే ఉంది, సో షేప్ కూడా స్క్వేర్ రౌండెడ్ కార్నర్స్. దీనిలో మెటల్ మాత్రమే చేంజ్ అయిందండి. ఫస్ట్ కాయిన్లు అనేవి 1942 నుంచి తయారైనవి, నికెల్ బ్రాస్. నెక్స్ట్ కాయిన్లు వచ్చేసి కాపర్ నికెల్తో అయితే తయారవడం జరిగిందండి. 1946 సంవత్సరంలో ఈ కాయిన్లు 3 మింట్లు అయితే తయారు చేయబడినాయండి. ఈ మూడు కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇక్కడ సి అంటే common coin category. Common coin కేటగిరీలో ఉన్న కాయిన్లకి యూఎన్సీ కండిషన్లో అయితే 50 రూపాయల నుంచి 70 రూపాయలు వచ్చే అవకాశం ఉందండి. ఇవి నార్మల్ కండిషన్లో ఉంటే 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు అండి ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో. అంతకు మించి అయితే వీటికి ఎక్కువ ధర అనేది రాదండి. నెక్స్ట్ 1947 సంవత్సరం అండి. 1947 సంవత్సరం తయారు చేయబడిన హాఫ్ అనాలో బాంబే మింట్ అనేది విలువైందండి. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్కి ఫైన్ కండిషన్ ఇక్కడ 100 రూపాయలు ఇచ్చారండి. వెరీ ఫైన్లో 1000 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్లో 1500, యుఎన్సి కండిషన్లో దీని విలువ 5000 అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ఫైన్ కండిషన్లో దీన్ని 100 రూపాయల మించి ఎక్కువ రేటు కొనరండి. ఈ వెరీ ఫైన్లో అయితే 250 నుంచి 300 ఉంటుందండి దీని ధర. ఎక్స్ట్రా ఫైన్లో అయితే దీని ధర 500 నుంచి 700 అయితే ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో అయితే ఈ కాయిన్ ధర 1000 నుంచి 1500 ఉంటుందండి. ఇంకా కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ కాయిన్ రేట్ అనేది పెరగొచ్చండి. అది మనం ఎగ్జాక్ట్గా అంటే కరెక్ట్గా చెప్పలేమండి. నెక్స్ట్ దీనిలో మనకి కలకత్తా మింట్ కాయిన్ ఉందండి. ఈ కలకత్తా మింట్ కాయిన్ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఇలా కామన్ కాయిన్ కేటగిరీలో ఉందంటే దీనికి పెద్ద వాల్యూ ఏమి ఉండదండి. యుఎన్సి కండిషన్లో 50 రూపాయల నుంచి 70 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫైన్ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 10, 15, 20 రూపాయలకి అయితే ఈ కాయిన్ అనేది దొరుకుతుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి. నేను ఇంకా కాయిన్ ఎగ్జిబిషన్ ఇన్ఫర్మేషన్ కూడా అన్నీ కూడా మీకు చెప్తానండి. ఇంకా మాకు రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు ఎవరి దగ్గర ఉన్నట్లయితే అవి అయితే వెంటనే మాకు మీరు ఫోటోలు పెట్టినైతే సేల్ అవుతాయండి. ఆగస్టు 21వ తారీఖు నుంచి నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను మీ దగ్గర కాయిన్లు చెక్ చేసి ఆ కాయిన్లు అయితే కొనడం జరుగుతుందండి. Okay, thank you friends.